ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. sreebhanu astro ఛానల్ని ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో jataka chakramlo వివిధ గ్రహాలున్న రాశులలో గ్రహ సంచారం చేసేటప్పుడు ఆ గ్రహాలు ఏ విధమైన ఫలితాలు ఇస్తున్నది తెలుసుకుందాం. మనం మామూలుగా మాస ఫలితాల్లో ఈ రాశి వారికి ఈ ఫలితాలని భావాన్ని బట్టి ఒకటవ భావంలో సూర్యుడుంటే ఏ ఫలితం ఇస్తాడు, రెండవ భావంలో సూర్యుడు ఉంటే ఏ ఫలితం ఇస్తాడు, ఇలా తెలుసుకుంటాం. ఈ తెలుసుకోవడానికి మీకు మీ రాశి ఏదో తెలుసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు jataka chakramlo ఒక గ్రహం సంచరించేటప్పుడు మరొక గ్రహం ఆ రాశిలో ఉంటే ఏ ఫలితాలు ఇస్తుందో తెలుసుకోవడానికి మీకు మీ జన్మకుండలి తెలిసి ఉండాలి. అప్పుడే మీరు ఆ ఫలితాన్ని తెలుసుకోగలుగుతారు. జన్మకుండలి తెలియని వారు గూగుల్లో జన్మకుండలి అని టైప్ చేసి మీ date of birth, time of birth enter చేస్తే మీ జన్మకుండలి ఏదో మీకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీరు ఫలితాలు తెలుసుకోవచ్చు. అందులో భాగంగా మనం ఈరోజు gochara ravi jataka chakramlo ravi ఉన్న రాశిలో సంచరించే సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. రవి అంటేనే రాజు, రవి అంటేనే గవర్నమెంట్ పవర్. మరి అలాంటి రవి jataka chakramlo తను ఉన్న రాశిలో సంచరించే సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడో అనే విషయాన్ని చూసినట్లయితే ఈ సమయము చాలా మంచి అనుకూల సమయము. ప్రతి పనిలో కూడా ముందడుగు వేస్తారు. ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. మీకు పూర్వం ఉన్న సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. వాటికి ఒక పరిష్కార మార్గం ఏర్పడుతుంది. ఆ సమస్యలు తీరతాయి. నూతనోత్సాహంతో ముందుకు సాగిపోతారు. ఇది చాలా చక్కని అనుకూల సంచారము. ఇది gochara ravi jataka chakramlo ravi ఉన్న రాశిలో సంచరించే సమయంలో ఇచ్చే ఫలితాలు ఇవి. మనం మన తర్వాతి వీడియోలో jataka chakramlo చంద్రుడున్న రాశిలో రవి సంచారంలో ఏ ఫలితాలు ఇస్తాడనేది వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. స్వస్తి.